Audio Jungle.
ఈరోజు ప్రధానంగా వ్యవసాయ మార్కెట్లో ఈ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని, అట్లాగే ఈ మార్కెట్ యార్డ్లో మౌలిక వసతులు కల్పించాలి. వర్షం వచ్చినప్పుడు అంత వేరుశనగ అంతా కొట్టుకోబోతుంది. ఇక్కడ పైకప్పులు నిర్మాణం చేయడం లేదు, అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగా లేదు. కాబట్టి ఈ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని, అట్లాగే ఈ మౌలిక వసతులు కల్పించాలని ఈరోజు మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రైతు సంఘం ఆధ్వర్యంలో, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం సిఐటి వాళ్ళు అందరూ కూడా ఈ వినతి పత్రం ఇచ్చే దాంట్లో పాల్గొన్నారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఏమైనా మార్కెట్ సెక్రటరీ గారు కూడా హామీ ఇచ్చినారు, ఖచ్చితంగా సోమవారం నుంచి ఈ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేస్తామని. అట్లాగే ఈ మౌలిక వసతులు, డ్రైనేజ్ వ్యవస్థ, పైకప్పులు కూడా టెండర్స్ పిలిచినాము, అది కూడా త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఏమైనా ఇది చాలా సంవత్సరాల నుంచి రైతులు ఎదురు చూస్తున్నారు. ఎమ్మిగనూరు, కర్నూలులో లేని విధానం ఈడ ఆదోనిలో ఉంది. మరి వ్యాపారస్తులు నిజంగా పంటను కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళు గ్రేడింగ్ చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఈరోజు సాయంత్రం వరకు తూకా లేకుండా సాయంత్రం అయ్యేపాటికి వర్షాలు రావడము, అదంతా కొట్టుకోపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. లక్షల్లో రైతులు నష్టపోతున్నారు. దీన్ని వ్యాపారస్తులందరూ కూడా గమనించాలా. మరి సాయంత్రం వరకు తూకా లేకపోతే రైతులు ఏ రకంగా ఇబ్బంది పడతారో అందరికీ తెలుసు. అట్లాగే వర్షం వచ్చి తడిస్తే బాధ పేరు మీద మరి తూకాలు తగ్గిస్తున్నారు. ఈ రకంగా రైతే ఎక్కువ నష్టపోతున్నాడు. కాబట్టి రైతుని దృష్టిలో పెట్టుకొని, మరి ఇంతకుముందు కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చి మాట ఇచ్చినాడు రద్దు చేస్తామని. అట్లాగే ఈ మౌలిక వసతులు, డ్రైనేజు, పైకప్పులు కూడా నిర్మాణానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతామన్నారు. కానీ ఇంతవరకు అయితే వాళ్ళు ఇంతవరకు మరి పంపినారో లేదో తెలియదు, కానీ ఇంతవరకు ప్రారంభం అయితే ప్రారంభం కాలేదు. కాబట్టి తక్షణంగా మరి పైకప్పు నిర్మాణం కానీ డ్రైనేజ్ సౌకర్యాలు కానీ వెంటనే నిర్మాణం చేపట్టాలి. అట్లాగే గ్రేడింగ్ విధానం కూడా తక్షణము రద్దు చేసి మధ్యాహ్నం లోపల టెండర్లు అయిపోయేటట్ల మధ్యాహ్నంలో వరకే తొందరగా వీలైనంత తూకాలు వేసేదానికి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం.